8వ అధ్యాయం, అపోస్తుల కార్యము 8వ అధ్యాయం 9వ వచనం. సీమోనను ఒక మనుష్యుడు లోగడనే పట్టణములో గారడి చేయుచు తాను ఎవడో గొప్పవాడని చెప్పుకొనుచు అక్కడున్న జనాంగందరూ కూడా ఏం చేస్తారంట? ఇభ్రాంతి నొందుచుండెను. చాలు, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరమును అద్భుతాలు చేయగలిగిన వాడా మహనీయుడా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడండి, అద్భుతం చేయండి, గొప్ప మేలు జరిగించమని యేసునా తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. సిమియోను ఒక పట్టణం, లోగాడ పట్టణములో గాడి చేయుచు తాను ఎవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను ఇబ్రాత్ను పరుచుండెను. చూడండి, ఈ సిమోన్ అనే ఒక వ్యక్తి, సిమియోన్ అనే ఒక వ్యక్తి గారడి చేయుచుండెను. గారడి, గారడి, హల్లెలూయా. ఏంటి ఈ గారడీలు అంటే కొంతమంది మనం చూస్తూ ఉంటాం కదండి, రకరకాల గారడీలు అంటే ఇది వరకు వచ్చేటోళ్ళు కదా, ఇళ్ళపాడుకు వచ్చి ఒక కర్ర తీసుకొని కర్రలో నుంచి ఈ పక్క రూపాయి చూపించి ఈ పక్కనే రూపాయి చూపిస్తుంటారు. రకరకాలుగా అవన్నీ మనం చెప్పడానికి కుదరదు. కానీ ఈ రకరకాల గాడీలు చేస్తూ అక్కడున్న ప్రజలందరినీ కూడా కదండి భ్రమ పెడుతూ భయపెడుతూ కదండి తానే గొప్పవాడు అన్నట్టుగా అనిపించుకొని ఆ దేశమంతా కూడా అలా నడుస్తూ ఉన్నాడు ఈయన. హల్లెలూయా. అంటే ఏంటంటే ఆయనే గొప్పవాడు, ఆయన కంటే ఇంకా గొప్పవాడు ఎవరో లేడు అన్నట్టుగా ఇతను చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బాగా వినాలి ఈ మాటలు. ఇలా జరుగుతున్న సమయంలో ఈ గారడి వాడు చేస్తున్న అన్ని కూడా ఎవరు చూస్తున్నారండి? ప్రభు చూస్తున్నాడు. ప్రభు చూస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొన్న కూడా ఒకరు అంటున్నారు, ఇక్కడికి వచ్చి చెబుతున్నారు, అయ్యా మా ఊర్లో ఒక పాస్టర్ ఉన్నాడు, స్వస్థతలు లేవంటాడు, అద్భుతాలు లేవంటాడు, మీరు ఏ టయానికి వచ్చినా పర్వాలేదంటాడు. ఏమండి, ఏ టయానికి వచ్చినా పర్వాలేదంట.
ఇంకా అన్ని చెప్పకూడదులే, ఈ రకంగా ఉన్నాడు, మా ఊరిని పాడు చేసేసాడయ్యా కదండి. అంటే ఏంటి కారణం? ఇతను కూడా ఒక గాడి లాంటి గారిడి సింహం లాంటి వాడే. కాకపోతే ఈయన కొన్ని విద్యలు చేస్తున్నాడు. ఈయన విద్యలు చేయకుండా మీరు ఎప్పుడు వచ్చిన పనులంటే, ఈ గారిడి చేసేవాడు పొట్ట పోసిన గురించే బ్రతుకుతున్నాడు. ఇప్పుడు ఇతను కూడా మీరు ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఎట్టపోయినా పర్లేదు, మీరు ఏం చేసినా పర్వాలేదు, చర్చికి వస్తే చాలు, చర్చిలో కానుకెత్తే చాలు. ఇది ఇవాళ విశ్వాసాలు కూడా ఎలాగొంది చెప్పండి, ఇలాంటి వాళ్ళే కావాలా? హల్లెలూయా కదండి. రాగానే పొగట్టం కదండి, ఒక పనికిరాని మాటలు, వేళన చేసే మాటలు, తమాషా మాటలు, రకరకాల మాటలు మాట్లాడుకుంటూ ఒక దైవ సేవకుడని కూడా మర్చిపోయి విశ్వాసంలో కలిసిపోయి వాళ్ళని రకరకాల విమర్శిస్తూ, వాళ్ళు రకరకాల విమర్శిస్తూ ఉంటే వీళ్ళు వాళ్ళందరూ కలిసి నవ్వుకుంటా గిల్లుకుంటా గిచ్చుకుంటా ఉంటే ఇది ఏమన్నా సేవ అంటారా? పోనీ ఏరిని బట్టి ఎవరన్నా మారతారా? హల్లెలూయా. ఎవరు మారరు కాదండి. ఈ లోకములో ఈ గారిడి సిమియోనే కాదు, రకరకాల మనుషులు తయారైపోతున్నారు. ఈరోజు మానవులకు కూడా ఎలాంటి వారు కావాలంటే అలాంటి వారే కావాలి. ఎందుకో తెలుసా? ఒక దేవుడు తన బిడ్డని ఏర్పరచుకొని ఎందుకు తన గ్రామాలకి ప్రజలు ఎందుకు పంపుతున్నారంటే, వాళ్ళు అనేక పాపములో, అనేక వేషములో, రకరకాల దాంట్లో దిగజారిపోయి కదండి కూరకపోయి ఉన్నారు కనుక అలాంటి వారిని బయటకు తీసుకొచ్చి నా నీతి ఏంటో, నా నిజాయితీ ఏంటో, నా సత్యమేంటో వాళ్ళకి బయలుపరచండి అని దైవ శాఖలు పంపుతుంటే ఈ దైవ శాఖలు ఏం చేస్తున్నారండి? వచ్చి వారిలో కలిసిపోతున్నారు. హల్లెలూయా. ఎవరిలో కలిసిపోతున్నారు? ఈ లోకములో జీవిస్తున్న వారిని, లోకంలో జీవిస్తున్న వారిని రక్షించడానికి దేవుడు పంపిస్తే వీరు కూడా వారిలో కలిసిపోయి వారిలో ఏకీభవిస్తూ ఉన్నారు. బాగా వినాలి. హల్లెలూయా. ఇప్పుడు ఒక పురుషుడు ఉన్నారు, ఒక కుటుంబం ఉంది. అమ్మ అడగ బాబా కనుక మీ ఆయనకు అనుమానం వాళ్ళుందా అంటారు. అడగ పోవద్దంటే ఇంక అనుమానమేనా? ఎందుకన్నాడో మాట కదండి. హల్లెలూయా. ఎందుకు అన్నాడంటే, అమ్మ మన పద్ధతిగా బతుకుతున్నాము, ఇక్కడ రకరకాల మనుషులు ఉన్నారు, వారి మధ్యకి వెళ్ళొద్దు, వారి మధ్యకి వెళితే ఆ బురద మనకు కూడా అంటుకుంటుంది. కనుక ఆ బురద మనకొద్దు, ఆ మైలు మనకొద్దు, మనం ఏదో గుట్టుగా జాగ్రత్త బతుకుతున్నాం కనుక అలాగ మనం బ్రతకాలి అన్న విధానాలు కొంతమంది ఉంటారు.
ఈ బురదలో జీవిస్తున్నాండి. వీళ్ళేంటి ఎవరిలో కలవరండి, మేము కూడా ఎక్కెక్కలాడుతుంటే వాళ్ళు కూడా మాతో కలిసి ఎక్కెక్కలాడరండి అంటారు. హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన తలంపులని సంగతి మానవాడు గుర్తించటం లేదో. ప్రైజ్లాడు చెప్పుకోవచ్చు, అందరూ ప్రేమతో ఉండొచ్చు కదండి, అందరూ సంతోషంగా ఉండొచ్చు. కానీ వారి మధ్యలో దేవునికి వ్యతిరేకమైన మాటలు, దేవునికి వ్యతిరేకమైన తలంపులు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, భావాలు రాకూడదు. హల్లెలూయా. ఏమి రాకూడదండి? చెప్పండి. మరి ఇంకొక మాట కూడా చెప్తా వినండి. పురుషులు అందరూ ఒక నలుగురు కూడినా 10 మంది కూడినా ఏదో ఒక సమస్య గురించి చెప్పుకొని మాట్లాడుకుంటుంటారు, లేకపోతే దేని గురించి ఒక దాన్ని మాట్లాడుకుంటారు. అదే స్త్రీలు కలిస్తే ఏం మాట్లాడుకుంటారు చెప్పండి? కుటుంబాల గురించే మాట్లాడుకుంటారు. ఆయన ఇట్లా, ఈమెట్లా, ఈమెట్లా, ఆమెట్లా, ఈమెట్లా, ఆమెట్లా, ఆయన ఇట్లా, ఈ చెప్పుకుంటూ ఉంటారు. ఈ చెప్పుకోవటం వల్ల ఈ లోక సంబంధమైన మాటలు మనిషికి ఎంతో రుచికరమైనవి. లోక సంబంధమైన మాటలు లాంటివి తెలుసా? చాలా రుచికరమైన మాటలు. ఈ లోక సంబంధమైన మాటలు ఎత్తినప్పుడు ఆ లోక సంబంధమైన మాటలు వీళ్ళు ఊకొడుతూ ఆ మాటలు లీలమైపోయినప్పుడు ఏమో తెలుసా? మంచివారు కూడా అలాంటి భావాల్లోకి, అలాంటి తలంపుల్లోకి పోవాలనిపిస్తుంది, చెయ్యాలనిపిస్తుంది. అందుకే పెద్దోళ్ళు సాట పెద్ద మేసేగాడిని కూసేగాడి జడగొట్టిందంట. ఊరకేసారు పెద్దోళ్ళు సాటవా? ఒకళ్ళు చెడిపోతారు, మరికొందరిని చెడగొడతాడు. ఒకడు తాగుబోతాడు అవుతాడు, ఈ నలుగురిని తయారు చేస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? నలుగురిని తయారు చేస్తాడు ఈడు. దేవునికి మహిమ కలుగును గాక. పోని ఒకడు కష్టాల్లో ఉన్నాడు, వాడిని ఆదుకునే దానికి ఇష్టపడరు. ఒకడు పేదరికంలో ఉన్నాడు, ఒకడు మేలు చేద్దామని ఇష్టపడరు. కానీ మేలు చేసేది మంచి చేసేదానికి ఇష్టపడడు. కానీ భవిష్యత్తుల్ని, కుటుంబాన్ని అల్లకుల్లారం చేసి నాశనం చేసేదానికి చాలా మంది తయారవుతారు. అవి చాలా ఇష్టంగా ఉంటుంది కూడా కదండి. ఈ గారెడ్ సిమెంట్ చేస్తుంది ఏంటి? అనేక విభ్రాంతి పొంచడమే కాదండి, ఎంతో మందిని మోసం చేస్తున్నాడు. ఇతనే దేవుడు అన్నట్టుగా, ఇతనే దేవుడు అన్నట్టుగా అక్కడ ప్రజలందరినీ నమ్మిస్తూ ఉన్నాడు. నేనే గొప్పవానంటే ఈయనే దేవుడు అయిపోయింది ఆ రోజులలో. హల్లెలూయా. ఇతను పుట్టించిన దేవుడు ఒకడున్నాడు, ఇతను కన్న దేవుడు ఒకడున్నాడు, అది మర్చిపోయాడు. ఇతనే నేనే గొప్ప అన్నట్టుగా అక్కడ ప్రజలందరికీ తెలియపరుస్తున్నాడు. ఆ చిన్నవారు పెద్దవారు మొదలుకొని ఇతని మీదనే ఉంది మైండ్ అంతా కూడా. ఇతను ఎవడో గొప్పోడు, ఇతను ఎవడో శక్తిమంతుడు అన్నట్టుగా.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కొంతమంది పేర్లు చెప్పరు. కొంతమంది అంటారు దేవుడి గురించి చెప్పరు, పేర్లు మాత్రము బైబిల్లో ఉన్న పేర్లు పెట్టుకొని ఎవడి గురించో చెబుతాడండి. అల్లాడికి నాయనా నీకు బాగలేదా, అల్లాడ పాస్టర్ ఉండి వెళ్ళయ్యా, అల్లాడ సంఘం ఉంది, మంచి సంఘం ఉంది వెళ్ళయ్యా, ఆ సంఘానికి వెళ్ళి నువ్వు బాగుపడతావు, ఆ పాస్టర్ ప్రార్థన చేస్తాడు, ఇలా చెబుతారా? అలా చెప్పడు. పలానా దిక్క పలానా మాంత్రికుడు ఆడకి వెళ్ళండి, దెబ్బకు బాధ నీ జబ్బు అంటాడు. ఎవరి గురించి చెబుతున్నారు ఈరోజు? నువ్వు దేవుని గురించి ఎత్తుతున్నావా? నీ నోట్లోంచి మాట వస్తే దేవుడి గురించి వస్తుందా? దేవునికి వ్యతిరేకమైన మనుషుల గురించి మాట్లాడుతుంటారు. దేవునికి వ్యతిరేకమైన వారి కారికి ఈ ప్రజల్ని పంపుతూ ఉంటారు. దేవునికి కోపం రాదా? హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మించి శక్తిమంతుడు ఇంకెవరునో లేడు ఈ భూమి మీద కానీ కదండి, ఆకాశం ఉందో కానీ భూమి ఎందుకు భూమి జలం ఎందుకు కూడా ఆయన కంటే శక్తిమంతుడు ఇంక ఎవరునో లేరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే అక్కడికి ఎవరిని పంపించాడు తెలుసా కదండి? పిలుపును పంపించాడు. ఇంకా లాభం లేదురా నాయనా, వీడికి రోజుకు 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 రోజుకి వీడిది చాలా ఎక్కువైపోతుందని చెప్పేసి ప్రభు ఏం చేశాడంటే పిలుపును పంపించిండు అక్కడికి. నానా నువ్వు వెళ్ళు అక్కడికి, మిగతాది నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు. ఆ ప్రాంతానికి ఎవరు వచ్చారండి? మొదట పిలుపు వచ్చాడు. పిలుపు వచ్చేసి కదండి దేవుని రాజ్యం గురించి, ఆయన వాక్యం గురించి అనేకులకి ప్రకటన చేస్తున్నాడు. ఒక పక్క ఇది జరుగుతుంది, ఒక పక్క సువార్త జరుగుతుంది. మరి ఈ రెండు కలిసి, ఈ రెండు ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు పోటీ పోటీగా ఉంటుంది, అవునా కదా? ఇది దైవశక్తి, అది లోకంలో శక్తి. పిలుపు మాట్లాడుతుంది ఏంటి? దైవ శక్తి. పిలుపు ద్వారా జరుగుతున్న కార్యాలేంటి? దైవ శక్తి. కానీ ఇతను చేస్తుంది ఏంటి? లోక సంబంధమైన శక్తుల్ని కొన్ని ఆహ్వానించుకొని వాటిని బట్టి మాట్లాడుతూ, వాటిని బట్టి ప్రవర్తిస్తూ, అలా నటిస్తూ బ్రతుకుతున్నాడు. ఎప్పుడైతే పిలుపు ఆ ప్రాంతానికి వచ్చాడో, పిలుపులో దేవుని శక్తి, దేవుని కృప ఉంది కనుక ఈ గారెడి సిమియోని విద్యలు అనేది ఒక పనికిరాల. ఏం పనికి రాలేదండి? అందుకే కొన్నిసార్లు నీతిమంతుడు ఒక పట్టణానికి వచ్చిన తర్వాత, మంచి భక్తిపరుడు ఒక పట్టణానికి వచ్చిన తర్వాత అక్కడ చేస్తున్న కొన్ని కార్యాలు ఆగిపోవాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? అతనిలో దేవుడుండి గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు చెప్పండి? గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు. అయితే కొన్ని వ్యతిరేకాలు కూడా వస్తాయి. స్టార్టింగ్లో మామూలుగా ఉండే వ్యతిరేకాలు పిలుపుకు రాలేదంటవా? హల్లెలూయా. ఈ గారడి సిమియోను పిలుపునంత తేలిగ్గా వదిలిపెట్టాడు అనుకుంటున్నావా? పిలుపు మీద కూడా ఎన్నో వ్యతిరేకాలు చేసి ఉండొచ్చు, ఎన్నో రకరకాలుగా మాట్లాడుండొచ్చు. ఎందుకంటే ఇతని విద్య పనికి రావటం లేదు, ఇతని వృత్తి పనికి రావటం లేదు, కాదు ఈయనే గొప్పవాడు అనిపించుకున్నాడు. చివరికి రోజుకు రోజుకి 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 డౌన్ అవ్వాల్సిన అవసరం ఉంది కనుక పిలుపు మీద ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ పిలుపు ఆ గారిడి ఓడికి భయపడలేదు. కానీ దేవుని నామాన్ని బట్టి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామాన్ని బట్టి ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని నామాన్ని ప్రకటిస్తూ ఉన్న తర్వాత ఈ పిలుపుకి కదండి, పిలుపులో ఉన్న శక్తిని బట్టి అక్కడున్న ఆ లోక సంబంధమైన శక్తి పని చేయలేదు. పిలుపు ఇప్పుడు ఈ గారిడి వాడు ఆలోచిస్తున్నాడండి. హల్లెలూయా. ఏం ఆలోచిస్తున్నాడు తెలుసా? అబ్బో, నేను అనుకుంటే ఈయనేది పెద్ద శక్తిమంతుడు లెక్క ఉంది. ఎవరు శక్తిమంతుడు అంట? పిలుపు. అంటే ఇంకా దైవ శక్తి అనేది కూడా ఈ పిలుపుకి అర్థం కాల. ఈయనెవరో నాకంటే శక్తిమంతుడు లెక్కున్నాడు, నేనే పెద్దోని అనుకుంటే నాకంటే శక్తిమంతుడు లెక్కున్నాడు ఇతను, నాకంటే పెద్ద గారిడి వాళ్ళు లెక్కున్నాడు, కనుక ఇక లాభం లేదు, నేను కూడా ఇతని మార్గంలో వెళ్ళాలనుకున్నాడు. అంటే హృదయపూర్వకంగా అనుకుంటున్నావా? హృదయపూర్వకముగా కాదు. హల్లెలూయా. పిలుపుని వెంబడించడం మొదలుపెట్టాడు. బాగా వినండి. ఇప్పుడు ఈ గారిడి వాడు ఏం చేసింటే ప్రస్తుతానికి దాన్ని విద్యని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఎవరిని వెంబడిస్తున్నాడు తెలుసా? పిలుపుని వెంబడిస్తున్నాడు. పిలుపుతో వెళ్తున్నాడు, మందిరంలో కూర్చుంటున్నాడు, వాక్యం వింటున్నాడు, అన్ని బాగానే ఉన్నాయి. చివరి కొత్త బాప్టిజం కూడా తీసుకున్నాడు. ఏం చేసింది చెప్పండి? ఇది దేవుని శక్తి అన్న సంగతి వాడికి తెలుస్తలేదు. అతను ప్రకటించింది ఎవరి గురించి? యేసుక్రీస్తు గురించే. ఇతనికి దేవుడి గురించి ఎక్కటం లేదు, ఇతనేదో పెద్ద శక్తిమంతుడు అన్నట్టుగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని రోజుల తర్వాత అక్కడ దేవుడు చేసే కార్యాలు చూశాడు, అద్భుతాలు చూశాడు. అంతేకాకుండా ఈ పిలుపు ఆ పట్టణములో గొప్ప సేవ చేస్తున్నాడని ఈ పేతురికి యోహానుకు కూడా తెలిసిపోయింది, ఈ అపోస్తులకి తెలిసిపోయింది. మరి ఈ పిలుపు ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ అనేకులు మారిపోతున్నారు, అనేకులు దేవుడి దగ్గరికి వస్తున్నారు, దేవుని సువార్త వింటున్నారని, అక్కడ అనేకులు దేవుని వైపు వస్తున్నారని ఎవరికి తెలిసిపోయిందంటే అపోస్తులు తెలిసిపోయిన తర్వాత ఈ అపోస్తులు ఏం చేశారంటే ఈ పేతురు యోహాను కూడా ఆ లోగడనే పట్టణానికి వచ్చేసారు.
వచ్చేసి వారు కూడా ఏం చేస్తున్నారంటే దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఇంకా బలంగా మొదలు పెట్టేశారండి. ఈ బలంగా మొదలు పెట్టడంలో ఈ పేతురు ఏం చేశారంటే ఎవరు నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరూ పరిశుద్ధాత్మ నింపబడిపోతున్నారు. వాళ్ళందరూ పరిశుద్ధాత్మ నింపబడుతుంటే ఈ గాడిడి వాడికి ఇంకా ఒక వింతగా ఉంది. అబ్బో, ఈ శక్తి మరొకలాగుంది అనుకుంటున్నాడు, ఇదేదో ఇంకా బాగున్నట్టుంది, ఇది నేను ఎట్టొకట తీసుకోవాలి, ఇది ఎట్టొకటి నేను సంపాసుకోవాలి అన్న ఆలోచన. ఎలా సంపాసుకోవాలనుకుంటున్నాడు ఆయన? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 13 వచ్చిందమ్మా. అందుకు ఫిలిప్పుని ఎడబాయక ఉండి సూచక్రియలను సమరయ వారు ఆ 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 వారు ప్రభువైన యేసు నామమున మాత్రమే బాప్తిసం పొంది ఉండిరి. పేతురును చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ పొందిరని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచితే ఇప్పుడు ఆడికి వెళ్ళాడు తెలుసా? ఇదొక్కటే కానీ నేను కానీ పొందుకుంటే, ఇదొక్కటే కానీ చంపాసుకుంటే ఇక నాకు తిరుగులేదు అనుకుంటున్నాడు ఈ గారుడు కదా. ఇంకా నాకు తిరుగులేని చెప్పేసి ఈ పేతురు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు కదయ్యా, ద్రవ్యం పెట్టి డబ్బు పెట్టి నేను ఎవరి మీద చేతులు ఉంచుతానో వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ పొందినట్టుగా ఆ వరం నాకు ఇచ్చే అంటున్నాడు అండి. ఏ వరం అంట? హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకునే విధానం వేరు, డబ్బు పెట్టి కొంటావు నువ్వు దేవుణ్ణి. హల్లెలూయా కదండి. అంటే ఈడు డబ్బు పెట్టి దేవుని వరాన్ని కొనాలనుకుంటున్నాడంటే ఇతనిలో మార్పు ఉందా? బాగా ఆలోచించాలి. ఇతనిలో మార్పు ఉందా? మార్పు లేదు. అంటే తాత కాలానికి ఈ పిలుపుని నమ్మిస్తూ తిరుగుతూ ఉన్నాడు, నమ్మిస్తూ తిరుగుతున్నాడు. కానీ ఇతనిలో భక్తి లేదు, మార్పు లేదు, మారు మనసు లేదు. ఈరోజు నా ప్రేమైన సంగమా, నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది కూడా బాప్తిసాలు తీసుకున్న వారికి ఏముండదంట? మార్పు లేదు.
ఈ గారడి వాళ్ళ లెక్క ఏముండదండి? మార్పు లేదు. అంటే మార్పు అంటే ఏంటి? మారు మనసు అంటే ఏంటి? నిజంగా నువ్వు మారిపోయి నువ్వు బాప్తిసం తీసుకుంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నువ్వు ఏది చెయ్యవు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎక్కడ కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యమో చెయ్యవు. రెండోది, ఎక్కడ కూడా నువ్వు గొడవలు పెట్టుకుని రోడ్డు ఎక్కడానికి నువ్వు ఇష్టపడవు. దేవుడు చూసుకుంటాడు అంతే, ప్రభు చూసుకుంటాడు. ప్రార్థన చేస్తారు. హల్లెలూయా కదండి. ఇక నువ్వు ఏది చెయ్యాలన్నా లోక సంబంధమైనవి నువ్వు విడిచిపెట్టి నువ్వు చూస్తున్నవి ఏవి కూడా చేయటానికి నీ మనసు ఒప్పుకోదు, మనసు ఒప్పుకోదు. గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. నువ్వు బాప్టిజం తీసుకొని కూడా ఇక నువ్వు లోక సంబంధమైన ఆలోచనలు, తలంపులు, భావాలు కూడా ఉన్నాయంటే, అలాంటి కోరికలు ఉన్నాయంటే నీలో మారు మనసు లేదు అని అర్థం. బాప్టిజం తీసుకున్నావు కానీ మార్పు లేని హృదయము ఏం లేదండి, మార్పు లేని హృదయము కలిగి ఉన్న గారడి వాళ్ళ లెక్క. అది ప్రభు చూస్తూ ఉంటాడు. ఎవరు చూస్తున్నారు చెప్పండి? హల్లెలూయా. ఎవరు చూస్తున్నారు చెప్పండి? ప్రభు చూస్తూ ఉంటాడు, ప్రభు చూస్తూ ఉంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు కంటే ఎవరైనా గొప్ప వాళ్ళు ఉన్న మనల్లో? ఆయన ఎవరు, ఎలాంటి వాడండి? భయంకరమైన వ్యక్తి. నేను కదండి, నేను హింసకుడను, దోసుకుడను, అంతకుణ్ణి అంటాడు. అలాంటి భయంకరమైన వ్యక్తే ప్రభువు నమ్ముకున్న తర్వాత ఎక్కడ కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యమో చేయలే. కొట్టినా చూశాడు, తిట్టినా చూశాడు, ఉమ్ము ఊసినా ఊపించుకుని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు అపోస్తలుడైన పౌలు గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ రకంగా చూసినట్టయితే భక్తులందరూ కూడా ఒక్కొక్క వ్యక్తి భయంకరమైన వ్యక్తులే, భయంకర జీవించిన వారే. కానీ వాళ్ళు ప్రభు నమ్ముకున్న తర్వాత వాళ్ళ బ్రతుకునే మార్చేసుకున్నారు, వాళ్ళ జీవితాన్నే మార్చుకున్నారు. హల్లెలూయా. ఎప్పుడు ప్రజలు మనకు భయపడతారు, ఎప్పుడు ప్రజలు మనకు విలువిస్తారు, ఎప్పుడు ప్రజలు మనకు గౌరవిస్తారో తెలుసా? మనము టోటల్గా మారినప్పుడే. హల్లెలూయా. ఏంటంటే చెప్పండి? టోటల్గా మనం మారినప్పుడే.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిన్న ఒక ఆయన వచ్చాడు, కాలండర్కి అంటున్నాడు కదయా, ఇలాంటి వాళ్ళందరినీ ఫోటోలు ఆ కాలర్ల మీద ఫోటోలు ఎత్తే అవి తీసుకొచ్చుకు మా ఇంట్లో ఎట్ట పెట్టుకోవాలి ఆ కాలండర్లో, అందుకే నీ దగ్గరికి వచ్చామయ్యా మీ చర్చి కాలండర్ అంటున్నాడు. ఆ కాలర్ల మీదకి ఫోటో రావాలన్నా కూడా నువ్వు యోగ్యుడిగా ఉండాలి. నిన్న జరిగిన వ్యవహారం చదువుతున్నాను, నేనేదో మంచోడని పవిత్రుని చదువుతలేను. హల్లెలూయా కదా. ఆ కాలండర్లో ప్రతి ఇంట్లో ఒక వెళ్ళిపోద్ది కాలండరు. ఆ కాలర్ల మీదకి నీ ఫోటో ఉండాలంటే నిన్ను ప్రేమించి ఆ కాలర్ నిన్ను ప్రేమించి ఆడ పెట్టుకోవాలని నీ ఫోటో ఆడకు రావాలంటే నీ ఫోటో వల్ల కాలండర్ కూడా గబ్బు పెట్టిపోతుంది. అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. ఆ కాలండర్ కూడా విలువ కూడా పడిపోతుందండి. చాలా మంది ఎత్తవ నా ఫోటో అంటారు. మంచిదే, ఏపించుకోవచ్చు. కానీ నువ్వు వాక్యాన్ని తగినట్టుగా జీవిస్తున్నావా? వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే ఏపించుకొని ఫోటో ఇబ్బంది లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గారెడ్ అంటే దేవుని వరాన్నే డబ్బుతో కొనే స్థితిలోకి స్థాయిలోకి వచ్చాడంటే దేవుడంటే ఏంటానికి ఇంకా అర్థం కాలేదు. పిలుపుని వెంబడించాడు, మందిరానికి వెళ్తున్నాడు, బాప్టిజం తీసుకున్నాడు, కానీ దేవుని శక్తి అంటే ఆయనకు అర్థం కాలేదు. దేవుడు అంటే ఆయనకి ఏదో అర్థం కాలేదు ఇంకా. అంటే ఇక్కడే అన్నాడు, ఇంకా ఆయన పాత జీవితంలోనే ఉన్నాడు, ఆ పాత ఊహలలోనే ఉన్నాడు. మొన్న ఒక ఆయన చెబుతా, నేను బల్లా తీసుకోవాలనుకుంటున్నానండి అన్నాడు. ఫస్ట్ సండే మొన్న 1వ తారీఖు బల్ల ఇచ్చి హైదరాబాద్లో నా దగ్గరకు వచ్చాడు. కూర్చో అన్నాను, కూర్చున్నాడు. బల్ల ఇచ్చాను, ఆయనకి మాత్రం ఇయ్యలేదు. నేను సైలెంట్ కూర్చున్నాడు. అందరిని పంపించి నువ్వు రా అన్నా. నేను నీకు బల్ల ఇయ్యాలంటే నీకు రెండు మాటలు చెబుతాను, వాటి రెంటికి ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉంటే నీకు బల్ల ఇచ్చేస్తాను అన్నాను. చెప్పయ్య అన్నాడు. ఒకటి, నీ నొష్టి మీద బొట్టు తీసేయగలుగుతావా అన్న. రెండోది, నీ చేతులకున్న రకరకాల తాళ్ళు నిప్పేస్తావా అని అన్న. అదేందండి అందరు చర్చికి అలాగొస్తున్నారు, బల్ల తీసుకుంటారు కదా అని అన్నాడు. అంటే ఏంటి, అందరూ అలాగున్నారు కనుక ఈయన కూడా అలాగ తీసుకోవచ్చు అనుకుంటున్నాడు. నేను అన్నాను, నీ హృదయంలో మార్పు ఉండొచ్చునే కాదన్ను, నీ హృదయంలో ప్రభుని అంగీకరించవచ్చునే కాదన్ను, కానీ ఈ లోకంలో జీవిస్తున్న మనుషులు ఎవరిని చూస్తారు చెప్పు? నీ హృదయాన్ని చూడరు, ప్రభు చూస్తున్న హృదయం. ఈ లోకంలో మనుషులు నిన్ను చూస్తుంటాడు. ఈయనకంటే బుద్ధి లేక, ఈయనకంటే తెలివి లేకపోతే ఆ బల్లిచ్చాడు వాడికి బుద్ధి లేదని నన్ను తిడతారు.
కదా. ఏమంటావా బల్ల అన్న. మళ్ళా ఆయన ఎవరో తెలుసా మీకు? పేరు పదవిలో ఉన్నాడుగా, అధికారం ఉందిగా, నన్ను ఏమైనా చేయగలుగుతాడు. డైరెక్ట్ చెప్పేశాను. హల్లెలూయా. ప్రాణము పోయినా సరే మాట మార్చకూడదు, తప్పునిది నిజమని మాట్లాడద్దు, ఖండించాలా. అవసరమైతే చంపేస్తారు, చంపేయని. ఇది దైవ సేవకుని అంగీకరించిన వాడి ఆలోచనలు, తలంపులు.